తెలుగు సినిమా ఇండస్ట్రీలో హీరోలలో మన్మధుడు అంటే నాగ్యాడు. అలాగే హీరోయిన్ త్రిష కూడా మన్మథ గత్య, అంటే ఒక భూలోక రంభ అనుకోవచ్చు. ఎందుకంటే ఎవరు టిక్కెట్ వేసినా కూడా వాళ్ళకి దా అని యాక్సెప్ట్ చేస్తుంది. మహేష్ బాబునే బుట్టలో వేసుకుంది. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఆల్మోస్ట్ మహేష్ బాబు గారు నమ్రతకి దూరంగా ఉండాల్సి వచ్చింది త్రిష కోసం. మహాముదురు. ఒకవేళ బ్రేకప్ అన్నారనుకోండి, ఏ హీరో అయినా త్రిషతో 3 సంవత్సరాలు డేటింగ్ చేసి బ్రేకప్ అన్నారనుకోండి, ఓకే నో ప్రాబ్లం నెక్స్ట్ అని ఫోన్ చేస్తుంది. అలాంటి character Trisha, same equal to Nagarjuna గారు. త్రిష ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత రాణాతో ఒక సినిమా అనుకుంటా చేసిందా? ఓకే చేసింది లేది పక్కన పెడితే రాణాతో 2 సంవత్సరాలు డేటింగ్, పెళ్లి దాకా వెళ్ళారు ఇద్దరు. రాణా మా ఇంట్లో ఒప్పుకోరు అని చెప్పేశాడు. వెంటనే okay no problem hello Prabhas అని చెప్పేసింది. వర్షం సినిమా చేశారు. ప్రభాస్తో 3 సంవత్సరాల డేటింగ్. తర్వాత కృష్ణంరాజు గారు అందుకు ఒప్పుకోలేదు. ఎవరో సినిమా దాన్ని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటాడో గాడిద నా ఎవరిది కొత్త ఎందుకు అనగానే వద్దులే పెద్దనాన్న వద్దులే పెద్దనాన్న అని చెప్పేసి త్రిషకి బ్రేకప్ చెప్పేశాడు. అప్పుడు త్రిష వెంటనే ఓకే నో ప్రాబ్లం అని గోపీచంద్ అని ఫోన్ చేసింది. గోపీచంద్ గారు మళ్ళీ గోపీచంద్తో దాదాపుగా మళ్ళీ పెళ్లి దాకా వెళ్ళారు ఇద్దరు. కానీ గోపీచంద్కి శ్రీకాంత్ గారి అక్క కూతురు సంబంధం వచ్చింది. కట్ చేస్తే మళ్ళీ బ్రేకప్. అప్పుడు బ్రేకప్ చెప్పగానే మళ్ళీ Trisha okay no problem hello Mahesh Babu అనేది. వెంటనే మహేష్ బాబు గారు రంగంలోకి వచ్చారు. మహేష్ బాబు గారు త్రిష మాటలకి త్రిష బిహేవియర్కి పడిపోయాడు. కానీ అప్పటికే నమ్రతను పెళ్లి చేసుకుని ఉన్నాడు, సితార పుట్టింది. కట్ చేస్తే మహేష్ బాబు గారు ఎందుకో నో చెప్పలేకపోయాడు. కొంతకాలం ఒక 6 నెలలు 7 నెలలు బాగానే కుదిరింది వాళ్ళిద్దరికీ. కట్ చేస్తే ఆ విషయం నమ్రత గారికి తెలిసి త్రిషని ఎడా పెడా వాయించేసింది. అలాగే మహేష్ బాబు గారికి కూడా స్వీట్గా వార్నింగ్ ఇచ్చింది. కాళ్ళు ఇరుగుతాయి బయటికి వెళ్తే, అవుట్డోర్ వెళ్తే నన్ను కూడా తీసుకెళ్ళాలి సినిమా షూటింగ్కి, ఇండోర్ షూటింగ్ అయితే సాయంత్రం 7 గంటలకు నువ్వు ఇంట్లో ఉండాలి, లేదా సినిమాలు మానే అని చెప్పి మహేష్ బాబు గారికి మా అక్క నమ్రత వార్నింగ్ ఇచ్చింది. ఇదనమాట త్రిష గారి ఎఫ్ఐఆర్. ఇది తెలుగు సినిమా ఇండస్ట్రీలో. తమిళ్లో ఇంకా ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ నెక్స్ట్ వీడియో మీకు కావాలంటే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి ఫ్రెండ్స్.